తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం వెదుళ్లపల్లిలోని వ్యవసాయ సహకార సంఘంలో 2 కోట్ల నిధులు గోల్మాలయ్యాయి. దీనిపై ఇప్పటికే సహకార సంఘం సీఈఓ సురేందర్తో పాటు మరో ఇద్దరు సిబ్బందిని సస్పెండ్ చేశారు. నిధుల గోల్మాల్పై విచారణకు ఆదేశించారు జిల్లా కలెక్టర్. అయితే విచారణ గడువు ముగిసినా ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు. నిధులు గోల్మాల్ చేసిన సీఈఓ సురేంద్రకు సహకార సంఘం అధికారులు అండగా ఉన్నారంటూ బాధిత రైతులు మండిపడుతున్నారు. ఈ ఉదంతంపై నిజాయితీ కలిగిన అధికారులతో పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టాలని, బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
5 సంవత్సరాలను ఈ 3 మెన్ కమిటీ ఉంది కదండి, 3 మెన్ కమిటీ పెట్టిన తర్వాత దాన్ని దోచుకు తినటం మొదలెట్టారండి వీళ్ళు. ఈ ప్రెసిడెంట్లు, మా సిఓ మట్టా సురేంద్ర, వీళ్ళందరూ దాదాపు 12 కోట్లు టర్నోవర్ అయ్యి సొసైటీ అండి అది. అలాంటి దాన్ని వీళ్ళు 1,30,00,000 రూపాయల దాకా తినేసారు. తినేసి రైతుల డబ్బులు తినేసేసి వాళ్ళని మాకు వాళ్ళ గొడవ ఏంటి అని పెట్టేటప్పటికి ఆ సిఓ సురేంద్ర గారు 40 లక్షలు ఎంతో కట్టాడంటే అవి ఏం చేశారంటే ఈ ఉద్యోగస్తులకి ఏ ఆటంకం లేకుండా అవి కట్టు.